Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నేను ఈరోజు మా ఇంట్లో చపాతీలు చేయాలనుకున్నా. పొద్దున పప్పు చేశాను కదా, దానికి చపాతీలు చేస్తే పప్పు నంచుకుని తినడానికి బాగుంటుందండి. అందుకోసం ఇదిగో చపాతీ పిండి దగ్గర చూపించు. చపాతీ పిండి కలిపి ఈ విధంగా మెత్తగా చేయాలండి. చాలాసార్లు ఇట్లా అనుకుంటా ఉండాలి, ఈ విధంగా అనాలి. అంటే ఏమవుతుంది, పిండి మెత్తగా స్మూత్గా వస్తుంది అన్నట్లు. ఎక్కువ పిసకాల, పిసికితే మనకి చాలా బాగా వస్తుంది. ఇగో ఈ విధంగా ఇదిగో ఈ విధంగా అనుకోవాలి. అనుకుని ఒక సైడ్ నుంచి మనము చపాతీలు ఈ విధంగా చేసుకోవాలి. మీకు ముందు నాలుగు చూపిస్తాను, బాగుంటుంది. ఒక నాలుగు చూపించి ఏ విధంగా చేస్తే చపాతీలు రుచిగా ఉంటాయి. మనం గోధుమ పిండి కూడా పెద్ద దాంట్లో పెట్టుకోకూడదండి, ఇట్లా చిన్న దాంట్లో ఒకటి పెట్టుకోవాలా. ఎందుకు, పొడి పిండి వేసుకుని మనము చేసుకుంటాం కదా. ఇదో పొడి పిండి. పొడి పిండి ఈ విధంగా చల్లుకుని చేసుకోవాలా. తర్వాత ఏం చేయాలా, కొంచెం నూనె రాయాల. మధ్యలో ఇట్లా నూనె వేసేయాల. నూనె వేసి చపాతీల్ని ఇదిగో ఈ విధంగా, మళ్ళా ఈ విధంగా వేసుకొని చేస్తే ఏమవుతుందంటే చపాతీలు పొరలు పొరలుగా వస్తుందండి. త్రికోణంగా చేయాలా, త్రికోణంగా ఇదిగో కొంచెం పెద్దవి చేయకండి, మితంగా చేయండి. మితంగా చేస్తే కాలేది బాగా కాలుతుందండి. ఇదిగో ఈ విధంగా మనము చేసుకోవాలి. చేసుకుంటే ఏమవుతుంది, త్రికోణంగా చేస్తే మన చపాతీలు బాగా వస్తాయి అన్నట్లు.
నేను ఇదివరకు చాట్ ఉంటే చాట్లో వేసుకునేదాన్నండి. ఇప్పుడు మీకు చూపించేదానికి ప్లేట్లో వేస్తున్నాను. చాట లేదు, వెనకబడేశాను. కానీ ప్రతి ఒక్కరు ఇంట్లో చాట పెట్టుకోండి. చాట లక్ష్మీదేవి అండి. కంపల్సరీగా చాట అనేది ఇంట్లో ఉండాలా. ఇది ఇట్లా త్రికోణంగా చేయాలా, త్రికోణంగా చేయాలా, బాగా మెత్తగా చేయాలా. కొంచెం ఇదిగో చుట్టూ కూడా పల్చగా ఉండాలండి. చుట్టూ కూడా పల్చగా ఉండాలి. ఎందుకు? మందంగా ఉందనుకోండి చపాతీ ఉడకదు, లోపల బాగుండదు. కాకపోతే ఈ విధంగా చపాతీలు చేసుకోండి. పొద్దున కూర ఉంటే నంచుకోండి. ఒక్కరవ అన్నం ఉంచుకుని కొంచెం మధ్య పెరుగేసుకుని అన్నం తినండి. కడుపు నిండుతుంది, బాగుంటుంది. అమ్మా దీప్తి, ఇదిగో ఇట్లా నూనె వేసి రాయాలండి. ఎందుకంటే పొరలు పొరలుగా వస్తుంది. ఆ నూనెతోటి లోపల ఉడుకుతుందండి. చపాతీ అనేది దాంతో ఉడుకుతుంది. ఇట్లా చేసుకోవాలా. ఇదిగో చివర్లు ఈ విధంగా చేసుకోవాలా. చివర్లు లావుగా ఉందనుకోండి అది ఉడకదు, తినమండి. ఇదిగో ఇదిగోండి, ఈ విధంగా కొంచెం ఓర్పుగా చేసుకోండి, బాగుంటుంది చపాతీ. ఇదిగో ఇంకా చపాతీ కాలుద్దామండి. ఏ విధంగా కాలుద్దాము? అమ్మా దీప్తి, దీంట్లో కొంచెం పప్పు వేసుకొచ్చి ఈ గిన్నెలో పప్పు వేసుకొని దీంట్లో చూపిస్తాను.
వస్తున్నాను, ఆగండి.
వెళ్తున్నాడు అప్పుడే, ఆగమను, ఏం తొందర.
సాయి నానా ఒక్క నిమిషం ఉండు, వస్తున్నాగా.
బయటికి వెళ్తున్నాను నేను.
ఈ మూడు నాన్నకోటి మూడు గాలి చేస్తే రెండు పనులు అవుతాయి నాకు.
నన్ను పిలిచింది ఏంటమ్మా?
నిన్నే రాజా, ఒక నిమిషం ఉండు, అయిపోయింది మూడు.
నేను తిననమ్మా, వాళ్ళు నా కోసం వెయిటింగ్.
నువ్వు తినకు.
చెప్పు.
ఎవరు బయట ఎవరున్నారా? ఎవరున్నారు?
ఎవరో ఉన్నారు కింద. ఆపు నాన్న నువ్వు.
ఉన్నాయిలే, సరేలే. ఆపద్దురా నాన్న, మళ్ళీ కలపలేము.
కలుపు, స్ట్రైట్ చేసుకో.
ఇదిగో చపాతీకి ఈ విధంగా బాగా కాలాలా. కాలిన తర్వాత ఇది రొట్టి వేస్తాం చూడు నాన్న. ఇదిగో ఇక బాగా కాలేదాకా చేయాలన్నట్టు. దీన్ని చూపించు. ఇది పెనుము బాగా వేడెక్కాల. వేడెక్కితే ఇట్లా పైకి లెగుస్తుందండి. అది ఎట్లా లెగుస్తుందో చూపిద్దాం. నీడ పడుతుంది కొంచెం యువతలకి. నువ్వు అడ్డం పడకు, దీని మీద నీడ పడకు. ఇట్లా రా, ఇట్లా రా.
రాట్లేదు. మీద పడట్లా.
చూడు ఎట్లా కాలుతుందో, చూసారా ఎంత బాగా కాలుతుందో. అంతే. నూనె వేయకూడదండి. ఫస్ట్ నూనె వేసామంటే ఇది ఏగదు, రొట్టె మొత్తం నూనె నూనెగా ఉంటుంది. బాగా కాలిన తర్వాత నూనె వేయాల. కాలాలి, ఇట్లా బాగా కాలాల. చూడు, అది చూడు ఎట్లా కాలిందో, అట్లా కాల్చాలన్నట్లు. ఇట్లా కాలిన తర్వాత నూనె వేయాల. ముందు నూనె వేసామంటే పిండి మెత్తగా ఇది ఒక రకంగా అవుతుందండి. ఇదిగో ముందు బాగా కాలవాలి ఇట్లా కొంచెంసేపు. చూసారా కాలింది. ఇప్పుడు ఏం చేయాలా, నూనె రాయాల దాని మీద. కొంచెం ఎక్కువ వేయకూడదు, కావాల్సినంత సిమ్లో పెట్టుకోవాలా. చూసావా ఎంత బాగా వచ్చిందో చపాతీ. ఈ విధంగా చేసుకుంటే మనం ఎప్పుడైనా కానీ కాలి మాడింది. ఇదిగో చూడ, వేసానా? ఇప్పుడు ఇంకోటి వేస్తున్నా చూడండి. బాగా కాలాలండి, బాగా కాలాలా. కాలితే బబ్బులుగా బైక్ వస్తుంది, భలే బాగుంటుంది. చూసారా? వేడి పెట్టాలన్నట్లు, బాగా వేడిగా పెట్టాల. పెడితే ఏమవుతుంది, చాలా బాగుంటుంది. నూనె ముందు వేయకూడదు చపాతీకి, ఎప్పుడు కూడా నూనె లేకుండానే కాల్చాలా. మొత్తం కాలి పైకి వచ్చినప్పుడు ఒక్క కొంచెం నూనె వేయాల. చపాతీ చేసి అదిగో చూసారా, బబ్బులు వచ్చింది పైకి. చూసారా పైకి వచ్చిందా లేదా? తర్వాత ఇదిగో ఇటు కూడా వేస్తున్నా, ఇది కూడా పైకి లెగుస్తుంది. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలా, ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలా. ఇదిగోండి, కొంచెంగానే వేసుకోవాలా. వేసుకుని ఇట్లా స్పూన్తో రాసుకోవాలి. ఇప్పుడు అంతా బ్రష్లు కూడా పెట్టుకుంటున్నారండి. బ్రష్ ఉంటే బ్రష్తో రాసుకోండి, బ్రష్ ఉంటే బ్రష్తో రాసుకోండి. చూసావా, అంతే. సిమ్లో పెట్టాను అన్నట్లు. ఇప్పుడు కూడా అట్లనే అయింది. అదిగోండి. ఏమండి ఏమండి చపాతీ రా రెడీ. ఏమండి మూడు కావాలా? ఏమయ్యా కెమెరామెన్ చేంజ్ అయ్యాడండి. ఇప్పుడు మా మనవడు వచ్చాడు, తాత వెళ్ళిపోయాడు, మనవడు వచ్చాడు. వెనక అక్కడ నీడ పడుతుంది దాని మీద. అదిగో
ఉమ్.
మూడేనండి మీకు,
ఉమ్. రెండు చాలు నాకు.
రెండు చాలా. ఒక నిమిషం చూపించేస్తాను, ఇంకా పని అయిపోయింది. ఇదిగోనండి, చూపించు, ఇటు చూపించు. చపాతీలండి చాలా బాగున్నాయి. ఇదిగో ముదు ఈ విధంగా చేసుకోండి. పప్పు పొద్దున ఆకుకూర పప్పు చేశాను కదా, దీనికి చాలా బాగుంటుందండి. దీనికి చపాతీలకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, తినండి. ఒకరొకరు తింటారా? చూపిస్తారా?
వద్దులే, నువ్వు తిను కావాలంటే.
నేను తిన్నా. అదిగోండి, మా వారికి ఇస్తున్నా, తినండి. పప్పు చపాతీ.
Thank you.
అయిపోయింది వీడియో ఆపి.